Emphasize that this seminar is not about quick answers or arriving at easy conclusions. It is about
We have conducted a seminar on South Indian fiscal status and delegation, I mean allocation of funds, devolution.
తెలుగులోనే మాట్లాడవచ్చు కదా, అంటే వాళ్ళందరూ ఇంగ్లీష్లో మాట్లాడితే భయపడ్డా. శ్రీనివాస్ గారు ఉన్నారు, డాక్టర్ మీనా కందస్వామి గారు ఉన్నారు, బాగా రాసుకుని వచ్చారు. సో డీటెయిల్గా వాళ్ళు మాట్లాడతారు. ఈరోజు ఈ కాలంలో ఇలాంటి సెమినార్లు కానీ ఇలాంటి డిస్కషన్స్లు ఎందుకు జరుగుతున్నాయి? భాష మీద దాడి జరుగుతుంది కాబట్టి. బాగుండే వాళ్ళం లేకపోతే. భాష బాగా, నేను ఒక ఏడు భాషలు మాట్లాడతాను, ఏడు భాషల సినిమాలు యాక్ట్ చేశాను. చాలా అద్భుతమైన జీవితం నాది. అంటే ఎన్నో నదుల నీళ్లు, ఎన్నో భోజనాలు, ఎన్నో కల్చర్స్, ఎన్నో స్టోరీస్, ఎన్నో క్యారెక్టర్స్. ప్రాబ్లీ అందువల్లే నన్ను పిలుస్తారు కాబట్టి. నేను కర్ణాటక, నా మాతృభాష కన్నడ. కానీ ఎందుకు తెలుగు ఇంత స్వచ్ఛంగా మాట్లాడగలుగుతున్నాను అంటే, నా మాతృభాష నాకు నేర్పింది ఏంటంటే, ఇంకొకళ్ళ భాష మాట్లాడడం అనేది వాళ్ళని గౌరవించడం, వీలైనంత స్పష్టంగా మాట్లాడాలి. ఎందుకంటే నా అనుభవంలో, ఇన్ని సంవత్సరాల అనుభవంలో భాష అనేది ఒక సౌండ్ మాత్రమే. It is just a documentation of the sound. కానీ ఆ భాష గర్భంలో ఉన్న భావం ఉంది కదా, ఆ భాష ఏ భావాన్ని ప్రసవిస్తుందో దానివల్ల అందమవుద్ది భాష. తెలుగులోనే మీరు చూసుకుంటే దానికి వ్యాకరణం ఉంది, లోపసంధి, విభక్తి ప్రత్యయాలు ఉన్నాయి. కానీ శ్రీశ్రీ రాస్తే వేరేగా ఉంటుంది, చలం రాస్తే వేరేగా ఉంటుంది, ఆత్రేయ రాస్తే వేరేగా, బాలగంగాధర తిలక్ రాస్తే వేరేగా ఉంటుంది. అంటే పెయింట్ అందరి చేతుల్లో ఉంటుంది, కలర్సు పెయింటర్ ఒకడే అవుతాడు కదా. సో మనిషి, మనిషి భావం, ఆడ అవగాహన, ఆడు ఏం తప్పు చెప్పదలుచుకుంటున్నాడు, అందువల్ల భాష అద్భుతం అవుద్ది, సౌండ్ బికమ్. ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్ని మీరు తవ్వితే అక్కడ దొరికేది మనకి మనిషి ఆశలు, వాళ్ళ కలలు, వాళ్ళ నొప్పి, వాళ్ళ ప్రతిరోధం, వాళ్ళ ఏడుపు, వాళ్ళ సంతోషం, అంతే కదా. The different languages, when you dig into it, what you get is the human cry. ఇప్పుడు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అని అంటాం.
ఈ పైనున్న the so called మహాప్రభువులకి అర్థం అవ్వాల్సింది, భారతదేశం ముందు కూడా it is called indigenous languages. ఒక దేశీయత ఉంది, they are special. ఇండియాని సబ్ కాంటినెంట్ అంటాం మనం. యావత్ ప్రపంచంలో మీరు ఎక్కడ చూసినా ఇన్ని భాషలున్నా, ఇన్ని ప్రాంతాలున్నా, ఇన్ని వెరైటీ ఉన్న భోజనాలు కానీ ఇంకొకటి కానీ కల్చర్స్ కానీ ఉన్న ఒక స్పేస్ ప్రపంచంలో ఇంకెక్కడ లేదు, భారత మాత్రమే. That is why we call it unity in diversity. So beautiful కదా. ఇప్పుడు భాష కూడా it is not a sound, it is not just just అందులో ఏది ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్కడో రాశాను కూడా నా పుస్తకంలో, నీ పాపం పండిన రోజు నువ్వు దొరికిపోతావు అనే ఉపమ ఉంటే వాడు నదీ ప్రాంతం నుంచి వచ్చి ఉంటాడు, రాయలసీమ వాడు రాయడు దాన్ని కదా, అక్కడ పండు లేదు కదా. So language is not, it's pregnant. వాళ్ళ ఇంటెలిజెన్స్, వాళ్ళ విజ్డమ్ ఇవన్నీ ఉండడం వల్ల అది. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారు, పైనుంచి వచ్చి హెగమని అంటే మన భాషే కరెక్టు, మనదే శ్రేష్టం, మనలో గొడవలు పెడుతున్నారు వాళ్ళు. ఏ మాది పాత భాష, నీది ఏంట్రా అనగానే ఇక్కడ తమిళ్లో నేనే పాత అంటుంది, తెలుగు నేనే పాత అంటుంది, మళ్ళీ అంటే they again trying. అది కాదు, అది ఎవ్రీథింగ్ is indigenous. దానికి ఒక వైశిష్ట్యం ఉంది, ఆ వైశిష్ట్యాన్ని గుర్తించాలి. Whether it is tribal language ఉండొచ్చు, తెలుగు ఉండొచ్చు, తమిళ్ ఉండొచ్చు, మలయాళం ఉండొచ్చు. వాళ్ళకి ఎప్పుడు చెప్తాను, రీసెంట్గా వాళ్ళు హిందీ హిందీ మనల్ని హిందీ నేర్చుకోమంటారు కదా, వాళ్ళకి చెప్పాను నేను, రే నువ్వు హిందీ మాట్లాడతావు ఎందుకంటే నీకు హిందీ మాత్రమే తెలుసు, నీకు హిందీ తెలుసు అందువల్ల హిందీ మాట్లాడమంటావు. నన్ను హిందీ మాట్లాడమంటున్నావు ఎందుకంటే నీకు హిందీ మాత్రమే తెలుసు. తేడా ఉంది కదా. You what, కర్ణాటకలో మన పెరుగు ప్యాకెట్ ఉంది కదా, వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు అమూల్ వాళ్ళు, అందులో కరడు దహి. నేను కన్నడంలో మొసరు అంటాం, తెలుగులో వస్తే పెరుగు ఎందుకు లేదన్నాను, లేదు దహి అంటే నీ ఐడియా ఏంటి, నీ పాలిటిక్స్ ఏంటి, లాంగ్వేజ్ పాలిటిక్స్. మన పల్లెటూరులో పక్కింటి వాళ్ళకి ఏమండి మీ ఇంట్లో కొంచెం దహి ఉందా అని అడగాలి, అంతే కదా నీ politics. So you should be very very clear of this hegemony. North south ఇందువల్లే start అయ్యింది. వాళ్ళకి చెప్పాను, మీరు నన్ను ఎందుకు హిందీ నేర్చుకోమంటారు, నా కష్టాలని మీ భాషలో నేను చెప్తాను, మీరు వింటారా, లేదా మీ సోది నేను వినాలా మీ భాషలో? అన్నా don't try to push up all this. ఇది అన్నిటికన్నా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చి నేను నా భాష మాత్రం నేను ఫినిష్ చేస్తాను.
నేను ఒక నిర్దిగంత ఒక థియేటర్ ఇన్క్యుబేటర్ చేశాను. అందులో ఒక రెండు సంవత్సరాల నుంచి చిల్డ్రన్స్ థియేటర్ చేస్తున్నాం. మొన్న ఒక అద్భుతమైన నాటకం చేశారు పిల్లలు, చిల్డ్రన్. కరెక్ట్ అయిన ఆన్సర్ ఈ నార్త్ ఇండియన్స్ కది. ఆ కథ ఏంటంటే, ఈ చెదలు ఉంటాయి కదా యాంట్ హిల్స్లో, వైట్ యాంట్స్, అవి ఏదో ఈ పుట్టకి పూజ జరుగుతుంటే మిల్క్ రెయిన్ వస్తుంది, మనం తప్పించుకోవాలని అక్కడి నుంచి బయలుదేరుతాయి. అవి బయలుదేరి ప్రపంచంలో తిరుగుతుంటే భూమి మీద ఎక్కడ కూడా వాళ్ళకి భోజనం లేదు. ఎందుకంటే మనిషి అన్నిట్లో విషం కలిపేశాడు. He's poisoned everything, land, earth, plastic. మళ్ళీ నా ఆకలితో చచ్చిపోతాం కదా అంటే ఒక్క సీనియర్ చెడు that ant bus చెప్తుంది, లేదు లేదు ఒక్క ప్లేస్కి మాత్రం విషం కలపలేకపోయాడు, అది బుక్స్, సో మీరు వెళ్ళి ఆ బుక్స్ని తినండి అని. అందరూ ఒక గ్రంథాలయానికి వెళ్తారు. ఆ గ్రంథాలయానికి వెళ్తే ఒక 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 చిన్న I to be or not to be అని వస్తుంది. అంటే అది షేక్స్పియర్ని తిన్నాడు అది. సో ఆ బుక్స్ ఉండి అక్కడ రామాయణం ఉంది, భగవద్గీత ఉంది, విక్రమోర్ బేతాళు ఉన్నాయి. తినే దానికి ముందు చెప్తుంది, చూడు తిను, బట్ ఈ ఆహారంలో వైశిష్ట్యం ఏంటంటే నువ్వు ఎంత జీర్ణించుకుంటావో అది నీది. ఒకటి, ఎక్కువ తింటే పాత్రమైపోతావు. సరే కొందరు వెళ్ళిపోయి రామాయణం తినేస్తాయి. ఆ తర్వాత ఒక బ్యూటిఫుల్ స్టోరీ రాశారు. రామ, లక్ష్మణ, సీత మూడు క్యారెక్టర్స్ సౌత్ ఇండియా వస్తాయి. వాళ్ళు వనవాసం కదా వస్తూ, ఆడు గూగుల్ మ్యాప్లో వస్తూ సీత తిడుతూ, ఇదేంటిది హ్యాపీగా మేము ఆ ప్యాలెస్లో ఉన్న ఇక్కడ తీసుకొచ్చా, లేదు లేదు వెళ్దాం, అరే ఇక్కడ ఒక అరణ్యం కనిపిస్తుంది అంటాడు. లక్ష్మణ అరణ్యం కాదు అది తోటం, రావణుడిది అది. అక్కడ ఒక గేట్ ఉంది, అందు బ్రాకెట్లో శూర్పణఖ ఆ చెల్లి పేరు కూడా రాసి ఉంటాడు. వాడు లోపల వెళ్ళి పండు తినాలి. అరే ఇది కాన్షియస్ ఉంది కదా రాముడికి, అటు అలా కాదు ఎవరిదో తోటం, మనం ఇటు వచ్చాము నార్త్ నుంచి, వెళ్ళి తినే ముందు అడగాలి కదా అంటే, ఏ లేదురా ఇది ఏంటి దొంగతనం ఏం అవ్వదు, ఇడ్లీ ఆకలి నిండిన తర్వాత రెండు ఇడ్లీ ఎక్స్ట్రా తినేవాడు దొంగ, మాకు ఆకలేస్తుంది తినేద్దాం. హనుమంతుడు ఎక్కడ వస్తున్నాడు. సో అక్కడ ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టులో పండులు తీస్తుంటారు. సడన్గా శూర్పణఖకి రావణ అటు సైడ్ వచ్చి తోటంకి వస్తాడు. శూర్పణఖ అరే వాళ్ళు ఏంటంటే తింటారు, లేదు పాప ఆకలితో వచ్చారు, తిను, తిన్న తర్వాత మాట్లాడుకుందాం. అది అయిన తర్వాత తిన్న తర్వాత వీళ్ళు వెళ్తారు. వీళ్ళని చూసి రామ లక్ష్మణ సీత వచ్చేసి, అరే ఎవరో కాడు మనుషులు వచ్చారా వాళ్ళకి ఇవ్వండి, అది కాడు మనుషులు కాదు మేమే ఓనర్స్ ఇక్కడ, మీరు మా ఇంటికి వచ్చారు, చెప్పండి విషయం ఏంటి. అలా కాదండి ఆకలి వేస్తుంది, తినేశారు ఓకే, బిల్లు ఇచ్చి వెళ్ళిపోండి అంటే.
అలా కాదు, బిల్లు ఇవ్వాలంటే ఓ డిస్కౌంట్ ఇవ్వమ్మా, జిఎస్టీ జిఎస్టీ తీసేసి అంటే లేదు. అంటే మీరు డిస్కౌంట్కు డిస్కౌంట్ ఇచ్చి కూడా మీరు తినడం అంటే మీరు మీ దగ్గర డబ్బు లేదంటే మీరు టూరిస్ట్ కాదు, భోజనం వెతుక్కుంటూ వచ్చారు. అందువల్ల డబ్బు లేదు కాబట్టి ఎన్ని పళ్ళు తిన్నారు కదా, ఆ సీడ్స్ని పెట్టి దాన్ని చెట్టు చేసి వెళ్ళిపోండి అంటే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నేను నార్త్ నుంచి, నా పేరు రామ, మీ గురించి విన్నాను. మీరు? నేను సౌత్ నుంచి, Ravana. Nice to meet you. ఇంత సింపుల్. వాళ్ళు వాళ్ళు ఇక్కడ వస్తే మా భాష నేర్చుకోవాలి, మా కల్చర్ని గౌరవించాలి, ఇక్కడ సంపాదించడానికి కొంచెం పెట్టుబడి పెట్టి వెళ్ళాలి. ఇంతకన్నా చిన్న పిల్లలు ఈ లాంగ్వేజ్ పాలిటిక్స్ని చెప్పలేరు అనుకుంటా. అద్భుతమైన ఒక స్టోరీ, చాలా బ్యూటిఫుల్. మన భాష, మన సంస్కృతి, మన ధ్వని, ఇది మన గర్వం, అది మా ఐడెంటిటీ. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ఐడెంటిటీని వదలం, మిమ్మల్ని గౌరవిస్తాం. మీరు గౌరవించకపోతే ఎలా గౌరవించాలని నేర్పుతాం. Thank you so much.
Thank you sir. Yeah, చాలా
Doctor
<laughs>
all patient.
నువ్వు మాకన్నా ముందు నువ్వే వచ్చినావు కారా? దారిలో ఎక్కడ ఆగి తిన్నా ఆలస్యం అయిద్దని ఇక్కడ చేరుకున్నాక తిన్నాను. ఇప్పుడైతే నేను టైంకే వచ్చాను. Thank you Naga. కాస్త ఆలస్యం అవుతే బాగోదని పొద్దున్న ఆరున్నరకే బయలుదేరి ఇప్పుడే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి చేరుకున్నాను.
ఉంటుంది కదా, ఇక్కడ బతికే రోడ్ ఆపి.
ఒక ఫోటో తీయండి ఆయన. రైట్.
మహేషు, అచ్యుతు, వెంకటేశు, సుష్మా, వర్ణాసుర, నాగరాజు, సూర్యపాకుల భీము, కళాధరు, ఇట్లా అని ఇట్లా తదితరులు అంటారు కదా, ఈ తదితరులలో మీరు ఉంటారు అన్నట్టు.
అదని షేర్ చేసి వీళ్ళు పడతారు అందరూ పట్టిన. మరే చాలా మంది ఉన్నారు కానీ ఇలా గుంపు. జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై ఇన్సాన్. ఓకే. భాషలను గౌరవిద్దాం, భాషలను గుర్తిద్దాం, భాషలను గౌరవిద్దాం, భాషలను గుర్తిద్దాం. మాకొద్దు ఒక భాష మరో భాష మీద జరిగే పెత్తనం, మాకొద్దు హిందీ పెత్తనం, మాకొద్దు ఉత్తర భారతదేశ హిందీ పెత్తనం. అన్ని భాషలు సమానమే, అన్ని భాషలు సమానమే. కాపాడుకుందాం ప్రాంతీయ భాషలని, కాపాడుకుందాం ప్రాంతీయ భాషలని. మాట్లాడుతూ ఉన్నది. పాడేరు జిల్లా పనసపుట్టు దగ్గర పోతరాజు మెట్ట అనే ఊరికి వెళ్ళినాం. అక్కడ వేరే వాళ్ళు not allowed. అక్కడ మన కిల్లో రాంబాబు అన్న ఒరిస్సాకు సంబంధించిన గోండులో ఒక సపరేట్ తెగ భాష, అది ఆయనకు రావడం వల్ల మేము ఆడికి రీచ్ కాగలిగినాం.
Hi friends, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ Jubilee హిల్స్లో డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రాంతీయ భాషల అస్తిత్వము రాజకీయాలు అనే అంశం మీద యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఘంటా చక్రపాణి గారు, తెలుగు డిపార్ట్మెంట్ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల్లోంచి ప్రముఖ వక్తలు, రచయితలు రావడం జరిగింది. మేము మాత్రము ఎన్ వేణుగోపాల్ గారి ప్రసంగము, ఘంటా చక్రపాణి గారి ప్రసంగము, జీలకర్ర శ్రీనివాస్ గారి ప్రసంగము, అలాగే ప్రకాష్ రాజ్ గారు కూడా వస్తున్నారని చెప్పి ఒక్కరోజు ముందు అనుకోని ఈ ప్రయాణానికి మేము సిద్ధమయ్యాము. కానీ ముందు రోజు రాత్రి చెప్పడంతో తెల్లవారి తొమ్మిది గంటల వరకు మన వాళ్ళకు యాభై మంది రావడం నిజంగా అభినందనీయం. అందరు కూడా యూనిఫామ్లో రావడం జరిగింది. కొంతమంది సివిల్ డ్రెస్లో వస్తే వాళ్ళని ఆ ఫోటోలకి యాక్సెప్ట్ చేయకపోవడంతో కొంత బాధపడి ఉంటారు. ఉదయము యూత్ ప్రెసిడెంట్ అచ్యుతరాజు వాళ్ళ మిస్సెస్ నాగా టిఫిన్ పంపిస్తే తిన్నాను. అలాగే రాత్రి మన కేంద్ర కమిటీ సభ్యుడు ఆవుల మహేష్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మరో కార్యక్రమంలో కలుద్దాం.